జగన్పై ఉన్న వ్యతిరేకతే తనను గెలిపిస్తుందని దక్షిణ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్పారు. జనసేన అభ్యర్థిగా ఆయన అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీపై ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారన్న విషయం తనకు మద్దతునివ్వడం ద్వారా అర్థమవుతుందన్నారు. విశాఖ అభివృద్ధిలో తాను భాగస్వామినవుతానని చెప్పారు. దక్షిణాన్ని గెలిచి పవన్ కు కానుకగా ఇస్తానంటున్న వంశీకృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ దక్షిణ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాసు అట్టహాసంగా నామినేషన్ వేశారు. సార్, ఎంత జనాలు గొంతు అరిచిపోయింది, ఎలా ఉంది మీకు చెప్పండి.
మీరే చూశారు కదా, ప్రతి ఇంటి నుంచి ఒకరు వచ్చారు, ఆశీర్వదించారు. ఒక అద్భుతమైనటువంటి జన సముద్ర అంటే జన సముద్రం ఎలా ఉంటుంది విశాఖపట్నంలో, ఇవాళ సౌత్ అలా ఉంది కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం ఇవ్వాలని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నా. ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఉందో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ప్రజలు మద్దతు రూపంలో చూపించారు. ప్రజలు ఇవాళ వాళ్ళ ఆనందాన్ని చూస్తే నాకు గెలిచి నేను గెలిచినంత ఆనందంగా విజయోత్సవ ర్యాలీ జరిగింది. వాళ్ళ రుణం తీర్చుకుంటాను ఖచ్చితంగా. విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడంలో నేను కీలక పాత్ర పోషిస్తాను. ముఖ్యంగా సౌత్లో ఉన్నటువంటి కాలుష్యాన్ని కానీ ఒక గ్రీన్ సిటీగా తయారు చేస్తానని మీకు హామీ ఇస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో దేవుని ఆశీస్సులతో విశాఖపట్నం అభివృద్ధిలో నేను ఒక పార్ట్ అవుతానని ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. ఇవాళ ఏదైతే నమ్మకంతో నాకు పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను, ఆయన కోరికను కూడా నెరవేరుస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంతమంది ఇలా వైసీ వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించడానికి వచ్చినటువంటి జనసేన నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, విశాఖపట్నం సౌత్ ప్రజలందరికీ కూడా మనసు పూర్తిగా ధన్యవాదాలు, మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆ దక్షిణ నియోజకవర్గంలో తన అఖండ మెజార్టీతో విజయం సాధిస్తానని ఆ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరామెన్ గాయతో చిట్టిబాబు ఎస్డివి విశాఖ నుంచి.